జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
ఈరోజు ఉదయం నుంచి కూడా మెదక్ మరియు సిద్దిపేట డిస్టిక్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఇప్పుడే ఇక్కడ శ్రీ రంగనాయక్ సాగర్ మరి కాలువను నీటిని విడుదల చేస్తూ రైతులకు ఒక సంతోషకరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇది ఈ సాగర్ సామర్థ్యం మూడు టీఎంసీలు, ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ టూ పాయింట్ డబల్ ఫోర్ టీఎంసీలు, ప్యాకేజీ నెంబర్ వచ్చేసి పదకొండు, ఎడమ కాలువ పొడవు వచ్చేసి ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై రెండు కిలోమీటర్లు, ఆయకట్టు డెబ్బై వేల ఎకరాలు, కాలువ సామర్థ్యం వచ్చేసి ఐదు వందల పన్నెండు క్యూసెక్స్, కుడి కాలువ పొడవు వచ్చేసి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు, ఆయకట్టు వచ్చేసి నలభై వేల ఎకరాలు, కాలువ సామర్థ్యం వచ్చేసి మూడు పాయింట్ తొమ్మిది క్యూసెక్కులు. ప్రస్తుతం ఎడమ కాలువ ద్వారా నేను నీటిని విడుదల చేయడం జరిగింది. ప్రజ ప్రయోజనం పొందే జిల్లాలు సిద్దిపేట మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలు. దీని పరిధిలో పూర్తి ఆయకట్టు ఒక లక్ష పదివేల ఎకరాలకు ఆయకట్టు అసలు రావాలి. ప్రస్తుతం నలభై రెండు వేల ఎకరాల ఆయకట్టుకు మాత్రం నీరు అందుతుంది. ప్రయోజనం పొందే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, హుస్నాబాదు, మానకొండూరు, జనగాము, పది మండలాలు, ఎనభై నాలుగు గ్రామాలు ఈ నీటి వల్ల లబ్ధి పొందుతూ ఉన్నాయి. ఈ నీటి విడుదలతో నూట అరవై ఆరు చెక్ డ్యాములు కూడా నింపబడతాయి. ఇంకా కొంత పని జరిగితే అనుకున్న లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వము పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి ఏదైతే టార్గెటెడ్ మన సప్లై వాటర్ ఉందో అంతవరకు కూడా తీసుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ రైతులకు లక్ష పదివేలు ఒకటి ఏదో టార్గెట్ ఉంది, ఆ టార్గెట్ రీచ్ అయ్యే వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వము అభివృద్ధి పనులు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దాన్ని క్రియేట్ చేశారు. గతంలో ఆయన ఎంపీగా ఉన్నారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ రావు గారు ఉన్నారు. ఎన్నడూ రఘునందన్ రావు గారిని వాళ్ళు ఆహ్వానించలేదు. ఈవెన్ సిద్దిపేటలో కానీ వేరే జిల్లాల్లో కూడా అప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మాత్రమే వాళ్ళు ఎమ్మెల్యేలను పక్కన పెట్టి టీఆర్ఎస్ ఇన్ఛార్జీలు మాత్రమే పనులు నడిపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ వరకు వచ్చే వరకు మాకు ప్రోటోకాల్ అని మాట్లాడుతుంటే నేను అదే చెప్పాను, ఎవరు ప్రోటోకాల్ ఉన్నా మీరు అప్పుడు నడిపించుకున్నారు, మా వాడు వచ్చి కూర్చుంటాడు, ఎమ్మెల్యే మీరే ఉంటారు, ఎమ్మెల్యే మా వాడైతే కాడు, ఇన్ఛార్జ్గానే మేము పిలుస్తాం కానీ జనం కూడా ఆయన ఎమ్మెల్యే అని పిలవరు కదా. అందుకని సర్దుకుపోవడం మంచిది, ఇది ప్రతిసారి కంటిన్యూ అవ్వడం కరెక్ట్ కాదు అనేది చెప్పాను. వారు కూడా కొంత ఆలోచించారు, లాస్ట్ వరకు ఆయనకు అర్థమైపోయి సహకరించారు. ఇక ముందు ఇబ్బంది జరగకుండా చూసుకో చూసుకోవాలని కూడా వారిని కోరడం జరిగింది. ఎందుకు అనంటే ఇట్లా కొట్టుకుంటూ పోతే ప్రజల విషయంలో ఇది పద్ధతి కూడా కాదు. మేము వచ్చింది మంచి ప్రజలకు ఒక సేవ చేయడానికి, ఒక మంచి కార్యక్రమాలు అందించడానికి వచ్చినప్పుడు చిన్న ఇష్యూని తీసుకొని అక్కడ ప్రజల మన నాయకుల మధ్యలో గొడవ పెట్టించే కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదు అని వారి వేదిక మీద నుంచే మేము నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వారు మంచిగా సహకరించారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.